గుర్తించచ్చుగా. ఎరుకతో ఎరుకను గుర్తించడానికి ఇంకో ఎరుక కావాలా, ఉన్న ఎరుక చాలా? స్వయం ఎరుకతో, స్వయం జ్ఞానంతో, స్వయం తెలివితో ఎరుకను గుర్తించి గమనించి అనుభూతిగా ఉన్నారా? అలాగే ఉండండి. ఈ శబ్దాలన్నీ వింటున్నారు, మాట్లాడవచ్చు, కానీ స్వయం జ్ఞానంతోనే ఉన్నారుగా, ఎరుకగా. ఇలా ఉంటే మీకు టెన్షన్ ఉందా? ఇరిటేషన్ ఉందా? స్ట్రగుల్ ఉందా? ఏముంది? ఆ ప్రశాంత్ అంటే ఆనందం, సుఖం ఉన్నది సత్యం, సుఖం ఉంది అనుభవం, సుఖం మౌనం, సుఖం పరిపూర్ణం. సుఖం ఎలా ఉంది? పరిపూర్ణంగా, మౌనంగా, ఉనికిగా, ఆనందంగా, స్వేచ్ఛతో స్వయంగా ఉంది. ఇదే మీకు సూచించా కదా. ఇప్పుడు ఆనందం ఉందో లేదో చెప్పండి. నన్ను గమనిస్తున్నారు, గమనించాలని గమనించండి, ఎరుకతో సూచిస్తాను. గమనించే వాడిని మీరు గమనించిన స్వామీజీని కాదు, మీరు గమనించిన స్వామీజీని చుట్టూ వాతావరణాన్ని గమనిస్తున్నారు అనుకుంటున్నారు. స్వామీజీ కవ్వింటున్నారు, వచ్చారు మహానుభావుడు, ఏదో భవిష్యత్తు అనుకుంటున్నారు. ఈ అనుకునేవాడు గమనించకుండా అనరుగా, ఆ గమనించేవాడుగానే అనుకునేవాడు ఉన్నాడు మొదలు నుంచి. ఆ గమనించేవాడిని ఈ అనుకునేవాడు, నేను గమనించేవాడిని గమనిస్తున్నానని స్వయం గమనిస్తూ ఉండండి. ఎరుకతో గుర్తించిన మీరు ఎరుకను గుర్తించండి. ఎరుకతో గుర్తించింది ఎవరు? ఎరుకే. కానీ అనుకోదుగా. ఈ అనుకునేవాడు, ఈ తలంచేవాడు, ఈ భావించేవాడు ఎరుకతో గుర్తించిన వస్తువుని కానీ మనిషిని కానీ ఎట్లు అనుకుంటాడు, మంచి చెడు. కానీ గమనించేవాడిని గమనించండి. మౌనం. అప్పుడు మౌనాన్ని వెతుకుతారా, ఎరుకను వెతుకుతారా? ప్రసక్తి ఉందా? ఉందా? మనసు, బుద్ధి, చిత్తం, అహంకార పదాలు అవసరమా? నేను ఉన్నాను, నిద్ర ప్రసక్తి అవసరమా? నేను ఉండే ఎరుకతో, నేను ఉండే స్మృతితో, నేనుండే జ్ఞానంతో, నేనుండే శబ్దంతో. ఉనికి శబ్దంతో ఎరుక శబ్దం సాధన, మౌనం సాధన. అంటే ఏ పదము ఏ శబ్దంతో ఎప్పుడు ఇద్దరికి అండర్స్టాండింగ్ అయ్యే విధంగా ఉంటుందో. మంచినీళ్ళకి గిన్నెగా, మంచినీళ్ళకి గిన్నె అడగరుగా, ఏమో గిన్నె ఎందుకని ఆ తెచ్చిన వేసి పెట్టి గ్లాస్తో వేడి నీళ్ళు కొద్దిగా తాగు, వేడి ఎక్కువ కొద్ది ఈ నీళ్ళు కలిపి తాగు. అదేంటి మంచినీళ్ళు తాగటానికి గిన్నె అని మీరు అనుకోకూడదు, అది గిన్నె అవసరం. తీర్థం ఇస్తాను, గిన్నె తెచ్చుకోను. తీర్థం ఇవ్వడానికి గిన్నె కావాలి. ఆ గిన్నె తెచ్చింది, అక్కడ తీర్థం ఉంది, దానిలో కొద్దిగా తీసి. అంటే ప్రతి పదము ప్రతి శబ్దము అందరితో మాట్లాడేటప్పుడు వాడుక పదాలు ఇస్తే చెప్పిన వాడికి విన్నవాడికి అవగాహన వస్తుంది. తర్కాలు వీరేమవుతారు? దేహ దృష్టిలో తలకాయని బట్టి మీ వారా, మొండెం బట్టి మీ వారా, కాలు చేతులు బట్టి మీ వారా, మొత్తం మీ వారా? చెప్పండి. తలకాయ బట్టి. అప్పుడు తలకాయ ఫోటోని గుర్తిస్తుండ్రా, పాదాలు గుర్తించే సీతలాగా ఇట్లా అంటారుగా. కానీ మొత్తం ఉంటే అంటే ఏ విధంగా సేవించాలి? ధర్మం ఏముంది? ధర్మం తలకాయ అంటే ఎరుక. ఎరుకతో గుర్తించిన దాన్ని ఎరుకతో గుర్తించారా? ఎరుకతో ఎరుకను గుర్తిస్తే చాలుగా. ఎరుకతో గుర్తించారు. ఆ గుర్తించిన ఎరుక ఎలా ఉంది? ఈయనలాగా ఉందా? కానీ ఎరుక ఎలా ఉంది? ఎరుక ఎరుకగా ఉంది. గుర్తించిందంతా కూడా ఎరుకగా ఉంది. ఎరుక స్వభావం మౌనం. ఈయన సత్యం స్వరూపుడు. ఆ దృష్టి తెలిసిందే. ఇప్పుడు గోడను గుర్తించారు. గోడ ఉన్నది సత్, గోడ అనుభవం చాలా ఉంది ఆనందం. గోడ మాట్లాడితే మౌనం. ఆ మౌనం పరిపూర్ణంగా స్వేచ్ఛగా ఉంది కదా. గోడ రెండు ముక్కలు ఉనికి ఉందా పోయిందా? గోడ అనేది కొండ ఉంది, ముక్కలు చేశారు, ఉనికిలు అనేకం. అది మిథ్యా అన్నారు. అలా అనక్కల. ఉనికితో ఆకాశం ఉందా లేదా? ఆకాశం ఇక్కడ ఎక్కడుంది? అంతా ఖాళీగా. ఈ ఖాళీనే ఆకాశం. ఖాళీ రెండా, ఒకటా, మూడా, పరిపూర్ణమా? ఉనికితో పరిపూర్ణం ఉన్నది ఆకాశంగా. కొంచెం కళ్ళు మూసుకుంటారు సార్. వెనక ముందు ఖాళీ అయిన శూన్యాన్ని ఎరుకతో గుర్తించారు, గమనించారు. అలాగే ఉండండి. ఎరుకతో ఖాళీ శూన్యాన్ని గుర్తించారు. కానీ శూన్యం కదా, మీరు ఉన్నారు కాబట్టి. ఎరుకతో మీరు అవకాశంగా ఉన్న ఆకాశాన్ని గుర్తించి గమనించారు. అలాగే ఉండండి. ఇప్పుడు టెన్షన్ ఉందా? అయి ఉందా లేదా? అయి ఉందా? అలాగే ఆ అణువుల రూపంగా అవకాశం ఇచ్చిన ఆకాశాన్ని చూడండి, గాలి అవకాశం ఏది ఇచ్చింది? అగ్నికి అవకాశం ఎవరు ఇచ్చారు? అగ్ని కణాలు. మరి నీటి కణాలకి అవకాశం ఎవరు ఇచ్చారు? ఆకాశం. అంటే ఆకాశం మిగతా నాలుగు భూతాలకి అవకాశం ఇచ్చి వాటి యొక్క సమ్మేళనంలో సముదాయంగా ఈ సృష్టి గెలాక్సీలు, పారమితులు, అండపిండ నిర్మాణం ఇదంతా ఆకాశంలో ఉన్నాయి కదా. ఆకాశం చూస్తే చూడండి అంత మౌనం, ఎరుకు చూస్తే మౌనం. అసలు మౌనం తప్ప రెండోది లేదు కదా. మీరే ఉన్నారు. ఇదే సూత్రం. ఇది చేసుకుంటే అన్ని పనులు చేసుకోవచ్చు. వ్యవహారంలో శివుడు శివుడే, విష్ణువు విష్ణువే, అందరూ ఒకటే. వ్యవహారంలో మాత్రం పనిచేయదు. అయితే ఇంతకుముందు చెప్పిన రమణ భగవాను, శంకరాచార్య భగవంతుడు దర్శనం చెప్పింది సమాజ దృష్టిలో చెప్పింది వేరు. అవి సిద్ధాంతాలు, ప్రాక్టీస్ సాధన కాదు.
నిద్రపోవటానికి సాధన చేస్తారా? మీ వారు స్కూటర్ వేస్తే ఇద్దరికి వెళ్ళి నిద్ర చూసి వచ్చారా? స్వప్నంగానే వచ్చారా? వాహనాలు నడిచి వెళ్తారా? ఆటోమేటిక్గా సహజం. మీరున్నారు, నిద్ర సహజం. మీరున్నారు, కళలు సహజం. మీరున్నారు, మాట్లాడితే సహజం. మీరున్నారు, ఎరుక సహజం. అన్నీ సహజంగా ఉన్నాడు. సహజ ఎరుకుతా సహజ ఎరుకను గుర్తించ మౌనంగా ఉండండి. సరిపోయిందిగా? కళ్ళు చేసే ఇదే చెప్పింది. ఇది చెప్తే అందరినీ ఇష్టపడతా, దేనికి నో అనే ప్రసక్తి లేదు. మీకు అర్థమైందిగా? లేకపోతే రేపు ఇప్పుడు కార్యక్రమాలు ఉన్నాయి. 7వ తారీఖు షష్ఠి రోజు నేను పుట్టాను. పూర్వాసంలో కంచిపట్ల సుబ్రహ్మణ్య శాస్త్రి, ఇప్పుడు నిర్గుణ చైతన్య.